ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈ సిలువ శ్రమల కాలములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనము. యెరూషలేమా, నీవు రక్షింపబడునట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకొనుము. ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును. ఈ మాటను బట్టి లేదా ఈ వాక్య భాగమును బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశము ద్వారా మీతో కలిసి మాట్లాడుటకు లేదా ధ్యానించుటకు ఆనందిస్తూ ఈ యొక్క వాక్య భాగంలో రెండు విషయాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. మొదటిది మనము గమనించినప్పుడు, రక్షణ పొందుటకు నీ హృదయములో నుండి చెడును కడిగివేసుకొనుము అని. రెండవది, ఎన్నాళ్ళ వరకు ఈ దుష్ట అభిప్రాయము కలిగి నీవు జీవిస్తావు అనే రెండు ఆలోచనలు మన ముందు ఉంచబడుతూ ఉంటున్నాయి. నేడు సర్వసాధారణంగా సమాజములో మానవుల మధ్యన సంభాషించబడుచున్నటువంటి సంభాషణలు గమనించినప్పుడు కొంతమంది జ్ఞానవంతులు లేదా పెద్దలుగా పిలువబడుచున్నటువంటి వ్యక్తులు కుటుంబాలలో, సమాజాలలో కొంతమంది వ్యక్తులతో మాట్లాడుచు వారి యొక్క చెడు ప్రవర్తనను బట్టి కానీ, చెడు క్రియలను బట్టి కానీ, అనవసరమైనటువంటి విషయాలను ఇది కలిగి ఉండటమును బట్టి వారు కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు లేదా కొన్ని హెచ్చరికలు చేస్తూ ఉంటారు. ఇంకెన్ని రోజులు ఇట్లా బతుకుతావు, ఈ విధంగా ప్రవర్తిస్తావు, కొంచెం నీ అలవాట్లు మార్చుకోవచ్చు కదా, నీ ప్రవర్తనను మార్చుకోవచ్చు కదా, మంచిగా బ్రతకడానికి అలవాటు చేసుకో, ఈ కుళ్ళు కుతంత్రాలు, ఈ మోసపు అన్యాయము, ఈ పాపపు క్రియలు, ఈ చీకటి కార్యములు, ఈ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, ఈ సమాధానం లేనటువంటి బ్రతుకు ఎందుకు, కొంచెం నీ జీవితాన్ని నీ మనస్సును మార్చుకొని బ్రతకొచ్చు కదా అనే విధంగా కొన్ని సలహాలు, కొన్ని సూచనలు ఇస్తున్నట్లు మనము సమాజంలో సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం.
ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే, ఎందుకురా ఈ బతుకు అంటారు కొంతమంది, ఎందుకురా ఇలాంటి బ్రతుకు అని కొంతమంది సలహాలు ఇస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుని ప్రజలుగా పిలువబడుతున్నటువంటి ప్రజలతో సృష్టికర్త అయినటువంటి దేవుడు తన ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా పలుకుతున్నటువంటి మాటలను మనము గమనించినప్పుడు, వారు నశించిపోవుటకు, వారు బానిసలుగా చేయబడుటకు, వారు రక్షణను కోల్పోవుటకు, వారి జీవితాల్లో వారు ఈ విధమైనటువంటి దాసత్వానికి, బానిస బ్రతుకుకు అలవాటు పడుటకు వారు చేసినటువంటి కార్యములు, చెడు కార్యములు, చెడు ప్రవర్తన, పరిశుద్ధత లేని జీవితము, నీతి న్యాయములు కలిగి జీవించలేనటువంటి బ్రతుకులే కారణము అయినటువంటి పరిస్థితిని బట్టి వారు ఈ విధంగా పరాయి దేశంలో లేదా పరాయి పాలన కింద లేదా తన అభిప్రాయాలను చంపుకొని బ్రతికేటటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నటువంటి సందర్భంలో వారిలో ఒక ఆదరణ కలిగించగలిగిన, వారిలో ఒక నిరీక్షణ కలిగించగలిగిన, వారిని మేల్కొల్పగలిగినటువంటి ఈ మాటను వారితో పలుకుతూ ఉంటున్నాడు. అందుకే వారి వారి జీవితాలలో చేసినటువంటి తప్పులను బట్టి కానీ, వారు చేసినటువంటి పొరపాట్లను బట్టి కానీ, వారిలో కలిగి ఉన్నటువంటి ఆ దుష్ట అభిప్రాయాలను, చెడు అభిప్రాయాలను బట్టి కానీ వారు ఒక విధంగా సిగ్గుపడి, పశ్చాత్తాపపడి మనస్సును మార్చుకొని బ్రతకగలిగే ఆలోచనను ఏమైనా కలిగి ఉంటారేమో అని వారికి ఒక క్షమాభిక్ష లాంటి ఒక గొప్ప అవకాశమును దేవుడు కలిగిస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వారు రక్షింపబడాలి అని, వారు కాపాడబడాలి అని, వారి జీవితాలు మార్చబడాలి అని ఈ అవకాశమును కల్పిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మన హృదయాలను మనము కడుక్కోవాలి అని, అవి ఎలాంటివి అయినప్పటికీ, అవి ఎలాగున్నా పర్వాలేదు, అయినప్పటికీ వాటిని కడుక్కునే అవకాశమును, మార్చుకునే అవకాశమును, మన దుష్ట స్వభావాన్ని, దుష్ట అభిప్రాయాలను తీసివేసుకునేటటువంటి గొప్ప సదవకాశాన్ని దేవుడు ఇక్కడ వారికి కల్పించినట్లుగా మనకు కూడా కల్పిస్తున్నట్లుగా హెచ్చరింపబడుతూ ఉంటున్నాయి. నిజమే, చెడు అభిప్రాయాలు కలిగి ఎన్నో కుటుంబాలు నాశనమైపోతున్నాయి. చెడు అభిప్రాయాలు ఊహించుకుంటారండి, ఇలాంటి వాడు ఇది, ఇలాంటి వాడు వాళ్ళు, అలాంటి వాళ్ళు, లేదా కుటుంబంలో ఈమె ఈ విధంగానే చూస్తుంది, ఈయన ఈ విధంగానే చూస్తాడు అనే దురాభిప్రాయాలతోనే సగం జీవితాలు నాశనం అయిపోతున్నాయి ఈరోజు.
ఆ దుష్ట అభిప్రాయాలు అనేటివి ఏ విధంగా మనల్ని పాడు చేస్తున్నాయి? ఇంకెన్ని రోజులు ఈ దుష్ట అభిప్రాయాలు, ఈ దుష్ట తలంపులు, ఈ దుష్ట క్రియలు ఇంకెన్ని రోజులు ఇట్లా ఊహించుకుంటూ నువ్వు బ్రతుకుతూ నీ బ్రతుకును నాశనం చేసుకుంటావు, నీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటావు, నీ సమాజంను నాశనం చేసుకుంటావు? ఎందుకు అభద్రత భావంలోనికి నువ్వు వెళ్ళిపోతున్నావు అనే విధంగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే నేడు ఎక్కడ చూసినా కానీ ఈ దుష్ట చెడు అభిప్రాయాలు రాజ్యమేలుతున్నటువంటి రోజులు ఇవి. వ్యక్తులు వ్యక్తులను గురించి వెంటనే వీడిలాంటి వాడు, వాళ్ళ అంటేవాడు, ఈమె ఇలాంటిది, ఆయన అలాంటిది, ఈ సమాజం ఇట్లాంటిది, ఈ కుటుంబం ఇట్లాంటిది, వీరి సంబంధాలు ఇలాంటివి, వారి సంబంధాలు అలాంటివి అనేటటువంటి అభద్రతా భావంలోనికి వెళ్ళిపోయి ఈ దుష్ట అభిప్రాయాలను బట్టి భయంకరమైనటువంటి దిగజారుతున్నటువంటి జీవితాలకు, విలువలు కోల్పోతున్నటువంటి బ్రతుకుకు, అల్లరికి అవకాశం ఇస్తున్నటువంటి సందర్భాలకు, సమాజాలకు, కుటుంబాలకు మధ్యన శాంతి సమాధానాలను నిలుపలేనటువంటి అల్లరితో కూడినటువంటి హింసాయుతమైనటువంటి పరిస్థితులకు ఇదిగో ఈరోజు కారణమవుతున్నటువంటి బ్రతుకులు ఎన్ని ఉండవచ్చు. అందుకే మరి ఒకసారి జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, మీరు రక్షణ పొందకుండా, మీరు రక్షింపబడకుండా మీ హృదయాలను ఇదిగో మీరు చెడుతో నింపివేసుకొని ఉన్నారు. చెడుతో, చెడు అభిప్రాయాలతో నింపబడి ఉన్నవి. కాబట్టి మీరు రక్షణ పొందట్లేరు, కాపాడబడట్లేదు, సంరక్షించబడట్లేదు, శాంతి సమాధానాలు లేవు, సంతోషం ఆనందం లేదు కుటుంబంలో. కాబట్టి మొదటిగా రక్షణ పొందడానికి, కాపాడబడడానికి నీ హృదయాలను, నీ హృదయంలో నుండి చెడును నీవు కడిగి వేసుకో అని ఈరోజు వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అదే రీతిగా ఇంకెన్ని రోజులు ఈ బ్రతుకు, ఈ దుష్ట అభిప్రాయాలను ఇంకెన్ని రోజులు కొనసాగిస్తావు, ఇలాంటి చెడు అభిప్రాయాలు కలిగి జీవిస్తావు, ఇకనైనా మానుకో అని ఈ వాక్యము మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకున్నప్పుడు, ఈ వాక్యపు నీడలో మనల్ని మనం ఒక్కసారి మనము ఆలోచన చేసినప్పుడు, మనము రక్షణ పొందకుండా, కాపాడబడకుండా, మన కుటుంబాలలో, మన జీవితాలలో సంతోషాలు ఆనందాలు లేకుండా ఏ చెడు అభిప్రాయాలు మనం కలిగి ఉన్నామో వాటిని కడిగి వేసుకోవడానికి దేవుడు ఒక అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. ఎన్నో రోజుల నుంచి దుష్ట అభిప్రాయాలు కలిగి ఉండవచ్చు, ఒకరి మీద ఒకరు ఓర్వలేనితనం ఉండవచ్చు, ఒకరంటే ఒకరు మోసం చేస్తూ బ్రతుకుతూ ఉండవచ్చు, ఒకరంటే ఒకరు అసూయ ద్వేషములతోనే నింపబడి ఉండవచ్చు. ఇంకెన్ని రోజులు ఈ విధమైనటువంటి బ్రతుకు నీకు అని, ఇది మానుకోవా ఇంకనన్నా అని దేవుడు ఒక గొప్ప అవకాశము ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఇకనైనా, ఇప్పటి నుంచైనా నీ దుష్ట స్వభావమును, నీ దుష్ట జీవితాన్ని, నీ పాపపు బ్రతుకును మార్చుకొని ఇప్పటికైనా గ్రహించి వీటి నుండి విడుదల పొందాలి అని దేవుడు సర్వమానవులను ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిలువ శ్రమలను మనము ధ్యానిస్తున్నాము కదండి. ఆయన శిలువలో వ్రేలాడుతూ కూడా అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని అంటున్నాడు. అయ్యా, వీరి అభిప్రాయాలు ఇలాంటివే, వీరి జీవితాలు ఇలాంటివే, వీరు రక్షణ పొందకుండా వీరు హృదయంలో అంతా కూడా చెడు నింపుకొని ఉన్నారు, ఊహలతోనూ బ్రతుకుతుంటున్నారు, వీరిని క్షమించు అని యేసుక్రీస్తు ప్రభుల వారు పిలుస్తున్నాడండి. నిజమే, ఈ పాప ప్రక్షాళన కొరకు, రక్షణను మనకు అనుగ్రహించుట కొరకు, మనము రక్షింపబడాలని ఆయన నిత్య సంకల్పంలో మనల్ని పునరుద్ధరించడానికి, పునర్నిర్మించడానికి సర్వమానవుల పట్ల దేవుడు ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. అదేమిటి అంటే, నీవు రక్షింపబడడానికి నీ హృదయంలో నుంచి చెడు కడిగి వేసుకోవడానికి అవకాశం ఇవ్వు. ఎన్నాళ్ళ వరకు నీవు దుష్ట అభిప్రాయంతో జీవిస్తావు, అభద్రత భావంతో జీవిస్తావు? నీలో నుంచి దుష్ట అభిప్రాయాలను తొలగించుకొని బ్రతుకు అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. నిజమే ప్రభువా, మానవ సంబంధాలు నాశనము కావడానికి, విచ్ఛిన్నము కావడానికి, తెగిపోవడానికి, కుటుంబాలు కుటుంబాలుగాను, వ్యక్తులు వ్యక్తులుగాను విడిపోవడానికి మానవుల మధ్యన ఉన్నటువంటి విభేదములు ఏమిటంటే హృదయములో నిండి ఉన్నటువంటి చెడు అనేదే మానవుని ఈ విధంగా శాంతి సమాధానములతో జీవింప అవకాశం ఇవ్వకుండా నాశనం చేస్తుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేసినావు. మరి ఒక్కసారి ఇంకెన్ని రోజులు ఈ విధంగా బ్రతుకుతావు? ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకోవా, ఇకనైనా నీ క్రియలను మార్చుకోవా, ఇకనైనా నీ ప్రవర్తనను మార్చుకోవా అని ఉదయకాల సమయంలో మమ్మల్ని హెచ్చరిస్తూ ఆహ్వానిస్తూ ఉంటున్నటువంటి దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మమ్మల్ని మేము ఈ విధంగా వాక్య ధ్యానంలో పరిశీలించుకొని కడుక్కోవడానికి, దుష్ట క్రియలను వదులుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడలను, అక్కరలతో ఉన్నటువంటి బిడలను, అవసరతలతో ఉన్నటువంటి బిడలను, అనారోగ్యముల చేత హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఇదిగో అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తూ ఆర్థికంగా సహాయం లేనటువంటి బిడ్డలను మీరే స్వస్థపరిచి దీవించి ఆశీర్వదించి సంపూర్ణ ఆయుర ఆరోగ్యములు ప్రసాదించుమని, కుటుంబాలలో శాంతి సమాధానములు నెలకొల్పుమని, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.